Welcome to Namitha news. ప్రచారంలో జోరుపెంచుతున్న వైసీపీ అభ్యర్థి నిసార్ అహ్మద్. మదనపల్లి మండలంలోని కోళ్లబైలు పంచాయతీ పరిధిలోని పలు గ్రామాల్లో స్థానిక సర్పంచ్ ఆనంద్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి ఓట్లను అభ్యర్థిస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్. కరోనా విపత్తులో కూడా ఆగకుండా అనేక సంక్షేమ పథకాలు అందించిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇచ్చిన హామీలను మర్చిపోయిన ఘనత చంద్రబాబుది. మీరు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకోవాలి. రాబోయే ఎన్నికల్లో మళ్లీ మీరందరూ ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి ఆదరించాలని విజ్ఞప్తి చేస్తూ కరపత్రాలను పంచుతూ ప్రచారంలో వేగం పెంచిన నిసార్ అహ్మద్. నిసార్ వెంట స్థానిక వైసీపీ నేతలు పాల్గొన్నారు.
మదనపల్లి రూరల్ మండలం కోళ్లపల్లి గ్రామ పంచాయతీకి ఈరోజు క్యాన్వాసింగ్లో భాగంగా మేమంతా ఇక్కడికి వచ్చాము. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు, మాకు చాలా సంతోషమైంది. ఇక్కడ చాలా వరకు ఐదు సంవత్సరాల్లో కూడా చాలా వరకు పనులు జరిగినాయి. వాళ్ళు ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రజలు అడుగుతూ ఉంటే కరోనా పీరియడ్ కూడా ఏ రకంగా మనం ప్రభుత్వం ఆనుకుని ఆదుకునింది, ఏ రకంగా మనకు సహాయపడింది, తర్వాత ఏ రకంగా మాకు సంక్షేమ పథకాలు అందినాయి అనేది అందరూ సంతోషంగా చెప్తున్నారు. ప్రతి ఇంటి ఇంటికి పోయి అడిగినా మనకు అన్ని ఇండ్లకు ఏదో రకంగా ఏదో రకంగా సంక్షేమ పథకాలు అందినాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడంతా తిరిగినప్పుడు కొన్ని, నేను కూడా ఒక ఇంజనీర్గా పనిచేశాను. ఒక పదహైదు ఇరవై సంవత్సరాల ముందు నేను కూడా ఇక్కడ వచ్చి మా కోళ్ళపల్లి మదనపల్లి రూరల్ మండలంలో జేఈగా పనిచేశాను. అప్పుడు ఇంత డెవలప్ అయింది లేదు. ఇప్పుడు అన్ని రకాలుగా స్కూల్ బిల్డింగ్ కానీ, నాడు నేడులో స్కూల్ బిల్డింగ్స్ కానీ, దాని తర్వాత వచ్చింది సచివాలయాలు కానీ, ఆర్బీకేలు కానీ, మళ్ళీ విలేజ్ క్లినిక్లు కానీ చాలా వరకు డెవలప్ అయినాయి. ఈ ప్రభుత్వంలో చాలా డెవలప్మెంట్ జరిగింది. ఇంకా ఇదే విధంగా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే ఇంకా కొన్ని సమస్యలు మాకు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు కానీ కాలువలు కానీ మాకు కావాలా, ఇంకా కొన్ని విలేజెస్కి అప్రోచ్ రోడ్స్ కూడా కొంచెం ఇది ఉంది, అది కూడా మీరు ఇంజనీర్ కాబట్టి మీ మీద మాకు నమ్మకం ఉంది, మీరు చేస్తారని చెప్పినారు. వీళ్ళు చాలా వరకు నా మీద నమ్మకం పెట్టుకున్నారు. నేను కూడా ఒక ఇంజనీర్గా ఉన్నాను కాబట్టి ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి నా నా లెక్క ప్రకారం ఒక ఇంజనీర్ అవసరం కూడా ఉంది. ఏ విధంగా ఉంది నేను కూడా వీళ్ళకి చెప్పాను, ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు ఉంటే, దేవుని దయ ఉంటే నేను గెలుస్తాను. మళ్ళా అధికారులతో మీ ఆఫీస్ మీ ఊరికి వచ్చేసి ఏ సమస్యలు ఉన్నా ఏది ఉన్నా పక్కాగా మీరు తీరుస్తానని చెప్పి వీళ్ళకి హామీ ఇచ్చాను. వీళ్ళు కూడా సంతోషపడినారు. కొన్ని వాటర్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యలో వానలు లేనందువల్ల వాటర్ టేబుల్ తగ్గి తగ్గినందువలన బోర్లలో కూడా ఆ ఈల్డ్ రావడం లేదు, కొంచెం ఈల్డ్ తగ్గింది. తద్వారా కొంచెం వాటర్ ప్రాబ్లం కూడా వచ్చింది. అది కూడా రెక్టిఫై చేపిస్తాము. ఇప్పుడు ఎట్లా కోడ్ ఉంది కాబట్టి ప్రస్తుతానికి మనం ఏం చేయలేము. గెలిచిన వెంటనే మేము వచ్చి అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు మీకు కల్పిస్తామని కూడా హామీ ఇచ్చాను. వీరు కూడా మా మీద నమ్మకం పెట్టినారు. కాబట్టి ఇదే విధంగా కోళ్లబేలు ఎప్పుడు కూడా కోళ్లబేలు గ్రామ పంచాయతీ ఎప్పటి నుండి కూడా వాళ్ళు వైఎస్ఆర్సీపీకి కంచుకోట మాదిరి ఈసారి కూడా అధిక మెజారిటీతో ఎంపీ మిథున్ రెడ్డి గారిని నన్ను కూడా గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాను.
జై జగన్.
ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి సంక్షేమ పాలన, అద్భుతమైనటువంటి ప్రజలకు అందరి యొక్క కడ చిట్ట చివరి వ్యక్తుల యొక్క కష్టాలు స్వయంగా పాదయాత్ర చేసి తెలుసుకొని మరి వాళ్ళందరికీ కూడా మరి ఆసరాగా అనేక రకాలైనటువంటి పథకాలు తీసుకొచ్చి గతంలో లాగా కాకుండా పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా మరి ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా కావచ్చు, గ్రామ సచివాలయాల ద్వారా కావచ్చు, ప్రజలందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి సమాజంలో ఉండేటటువంటి అన్ని వర్గాల ప్రజలకు, మరీ ముఖ్యంగా పేద మరి ప్రజలకు కావలసినటువంటి అన్ని రకాల పథకాలను మరి గుర్తించి వాళ్ళ ఇంటి వద్దకే నిష్పక్షపాతంగా ఎటువంటి కోత లేకుండా మరి అందించేటటువంటి వ్యవస్థ ఒక జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరోసారి అధికారం లేకొస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్ర సమస్యలన్నీ, అదేవిధంగా నియోజకవర్గ సమస్యలన్నీ కూడా మొదలవుతాయి. మనకు జగన్మోహన్ రెడ్డి గారి పాలన అద్భుతంగా ఉంటే మన ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ గారు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తుడు, ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి వ్యక్తిగా అన్ని గ్రామాల ప్రజల యొక్క సమస్యలు, గ్రామాల యొక్క స్థితిగతులు తెలిసినటువంటి వ్యక్తి, సౌమ్యుడు, మరి మంచి వ్యక్తి, మంచి కుటుంబ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వారు ఎమ్మెల్యేగా గెలిస్తే ఖచ్చితంగా మదనపల్లి నియోజకవర్గము నూటికి నూరు శాతము అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా నిసార్ అహ్మద్ గారికి ఎమ్మెల్యేగా ఎన్నుకోవాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సమయంలో మన పార్లమెంటు అభ్యర్థి మిథున్ రెడ్డి గారు కూడా ఒక గొప్ప డైనమిక్ లీడరు, విజన్ ఉన్నటువంటి వ్యక్తి, మరి ప్రజలలో నిత్యము మమేకమయ్యేటటువంటి కుటుంబ నేపథ్యం నుంచి ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి మనకు ఈ మదనపల్లి నియోజకవర్గాన్ని చూసుకున్న, రాజంపేట పార్లమెంట్లో చూసుకున్న, ఇక్కడ నిసార్ అహ్మద్ గారు, అక్కడ మరి మిథున్ రెడ్డి గారు, పైన జగన్మోహన్ రెడ్డి గారు, వీరి కాంబినేషన్లో ఖచ్చితంగా ఈ మదనపల్లి నియోజకవర్గం, ఈ రాజంపేట పార్లమెంటు, ఈ రాష్ట్రము ప్రగతి పదంలో నడుస్తుంది. నిజమైనటువంటి వ్యక్తులందరికీ కూడా న్యాయం జరుగుతుందని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ కోళ్ళబయలు గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నిసార్ అహ్మద్ గారిని, మిథున్ రెడ్డి గారిని గెలిపించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.